Hello, welcome back to my channel Usha's Tasty Tales. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే లెమన్ చికెన్ recipe అనేది చేసి చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు మనము ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ నేను వన్ కేజీ వరకు Chicken తీసేసుకొని అందులో సాల్ట్ అనేది యాడ్ చేశాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఇలా హాఫ్ స్పూన్ పసుపు అయితే మనకి సరిపోతుంది. అలాగే టూ స్పూన్స్ వరకు పెప్పర్ పౌడర్, మిరియాల పొడి అనేది యాడ్ చేసేసాను. అలాగే ఇందులో వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేశాను. ఒక నిమ్మకాయ అనేది దీంట్లో ఇలా స్క్వీజ్ చేసుకొని ఆ జ్యూస్ని వేసేసుకున్నాను. వన్ Lemon అయితే మనకి ఈ మ్యారినేషన్కి సరిపోతుంది. ఒక బిగ్ సైజ్ Lemon అయితే సరిపోతుందండి. ఇది స్క్వీజ్ చేసుకొని ఇలా వేసుకున్నాను. అలాగే ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు గడ్డ పెరుగు అనేది యాడ్ చేశాను. అలాగే పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లి పేస్ట్ చేసేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా అదే చికెన్లోకి వేసి బాగా మిక్స్ చేసుకొని అన్ని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకునేసి మ్యారినేట్ చేసేస్తున్నానండి. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసేసేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక అందులో బిర్యానీ ఆకులు, పట్టా లవంగం వేసేసి, అలాగే రెండు ఎర్రగడ్డలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటాము. ఈ ఆనియన్స్ అనేటివి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటామండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయ్యాక ఇందులో మ్యారినేటెడ్ Chicken అనేది యాడ్ చేస్తున్నాను నేను. నేనైతే ఒక ఫార్టీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేశాను. మనకి ఎంత మ్యారినేట్ అవుతుందో అంత జ్యూసీగా వస్తుంది Chicken ముక్కలు అనేటివి. సో మీకు టైం లేకపోతే ట్వంటీ మినిట్స్ అయినా చేసుకోవచ్చు. టైం ఉంది అంటే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకైనా మీరు మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. మనకి చక్కగా జ్యూసీగా మెత్తగా వస్తుంది Chicken ముక్కలు అనేటివి. అందులోనే ఇప్పుడు నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనకి ఇప్పుడు కుక్ అవ్వాలి కాబట్టి నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ వేసాక మనము మిక్స్ చేసుకొని పెట్టుకుందాము. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొనేసి మూత పెట్టేయాలి. ఒక twenty five to thirty minutes cook చేసేసుకున్నాను నేను Chicken. చూసారా, ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూ తీస్తే నాకు వాటర్ అన్నీ ఇంకే అయ్యి, సో అంటే మనకి Chicken అనేది బాగా బాయిల్ అయ్యిందండి, బాగా ఉడికిపోయింది చక్కగా. సో మధ్యలో మూత తీసుకొని మనం మిక్స్ చేసుకొని టెన్ మినిట్స్ టెన్ మినిట్స్కి చూసుకుంటూ ఉండాలి అడుగంటకుండా ఉండేకి. ఇప్పుడు ఇందులో నేను కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాను. టూ స్పూన్స్ కార్న్ పౌడర్ వేసి అందులోనే దాంట్లో వాటర్ మిక్స్ చేసి ఆ మిక్స్చర్ అనేది యాడ్ చేశాను. సో అలా యాడ్ చేయడం వల్ల మనకి లెమన్ చికెన్ అనేది కొంచెం జ్యూసీగా అలాగే థిక్గా చాలా చక్కగా వస్తుంది టెక్స్చర్ అనేది. అలాగే కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసి నేను యాడ్ చేశాను. కొత్తిమీర వేశాక అన్ని ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము.
చాలా ఈజీగా మనము Lemon chicken అనేది ఇంట్లోనే ఇలా తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు లాస్ట్ ఇలా Lemon చికెన్కి ఫైనల్ టచ్ ఇలా లెమన్స్ని సన్నగా రౌండ్గా కట్ చేసుకొని దాంట్లోకి వేస్తున్నామండి. ఈ లెమన్స్ అనేది లాస్ట్లోనే వేయాలి, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది మనకి వస్తుంది తినేటప్పుడు. ఇలా నిమ్మకాయ ముక్కల్ని వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుందాము చికెన్లోకి. నేనైతే టూ లెమన్స్ అయితే కట్ చేసుకున్నానండి. టూ లెమన్స్ కట్ చేసుకొని వేసేసాను. దాంట్లో గింజలన్నీ తీసేసి ఉత్తి లెమనే వేసాను నేను. ఈ లెమన్స్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నాను. అలాగే లాస్ట్లో నేను పెరి పెరి మిక్స్ పౌడర్ అనేది యాడ్ చేశానండి. ఇది ఆప్షనల్, మీ దగ్గర లేదు అంటే అవసరం లేదు. నేను కొంచెం స్పైస్ మిక్స్ కోసం అనేసి యాడ్ చేశాను. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా మనం Lemon chicken అనేది తయారైపోయింది. Chicken అనేది చాలా చక్కగా ఉడికింది అండ్ మనకి ఆ టెక్స్చర్ కూడా చక్కగా వచ్చింది జ్యూసీగా. మీరు కూడా ఇంతే ఈజీగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. Please like, share and subscribe to my channel.